జై గంగామాత. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. మహాకుంభమేళ ఇప్పుడు మన దేశంలోనే కాదు, ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది. ఎందరో విదేశీయులు, సనాతన ప్రేమికులు మహాకుంభమేళకు వస్తున్నారు. కొన్ని దేశాల సైనికులు కూడా ఈ మహాకుంభమేళకు వస్తున్నారు. 50 కోట్లకు పైగా ప్రజలు మహాకుంభమేళకు వస్తున్నారు. సనాతన శక్తి చూడాలి అంటే మహాకుంభమేళకు వెళ్లాల్సిందే. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమావేశం. ప్రతి 144 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే జరిగే పౌష్ పౌర్ణిమ చాలా ముఖ్యమైనది. మహాకుంభ్ సందర్భంగా పవిత్ర గంగా, యమున, సరస్వతి సంగమం వద్ద రోజుకు కోటికి పైగా భక్తులు పవిత్ర స్నానం చేస్తారని భావిస్తున్నారు. ఈ వేడుకకు 15 లక్షలకు పైగా విదేశీయులు వస్తున్నారు. ఈ వీడియోలో మనము మహాకుంభమేళకు విచ్చేసిన కొంతమంది విదేశీయులను చూద్దాము. Apple company founder Steve Jobs శ్రీమతి లారెన్స్ పోరెల్ మహాకుంభమేళకు విచ్చేశారు. గురువుల సమక్షంలో తన పేరు కమలగా స్వీకరించారు. ఇక్కడే కొన్ని రోజుల దీక్ష చేయనున్నారు. మీరు ఇక్కడ చూస్తున్నది రష్యన్ భక్తులు. 100కు పైగా రష్యన్ భక్తులు మహాకుంభమేళకు వచ్చారు.
Bhagavad Gita, Srimad Bhagavatam. I learn about the Veda, and all the time I come, my first travel in
ఈ మహిళ ప్యారిస్ నుండి ప్రయాగరాజ్కి మహాకుంభమేళ కోసం వచ్చారు. తాను సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నాను అన్నారు. శివుడి భక్తురాలిని అని చెబుతున్నారు. భగవద్గీత, శివగీత, వేదాలు చదివాను అని కూడా అంటున్నారు.
దేవరాజ సేవ్యమాన పావనంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి వృంద వందితం దిగంబరం.
ఇటలీ నుండి వచ్చిన ఈ భక్తులు కాలభైరవ అష్టకం ఎంత అద్భుతంగా ఆలపిస్తున్నారు. గురు మహి గారు 30 మందికి పైగా తన ఇటలీ శిష్యులతో ఈ అద్భుత కార్యక్రమం చూడ్డానికి, దేవుడి ఆశీస్సులు పొందడానికి తన వెంట తీసుకువచ్చారు.
Name, Italy.
Italy. So you have joined this Akhada.
Yes.
Devote.
I'm devotee of Shiva.
Shiva. You
Italy నుండి వచ్చిన నికోలా సనాతనాన్ని స్వీకరించారు. నారాయణ్గా సంస్కృత నామాన్ని పొందారు. శివుడు అంటే చాలా ఇష్టం మరియు శివుడిని ఆరాధిస్తున్నాను అంటున్నారు. మహాకుంభమేళ సందర్భంగా నెల రోజులు ఇక్కడే ఉంటున్నాను అంటున్నారు.
Come from Germany.
Yes.
Yes, it's very nice at the Maha Kumbh Mela in
Christina Russia నుండి, అలెగ్జాండర్ జర్మన్ నుండి మహాకుంభమేళలో పవిత్ర స్నానం ఆచరించుటకు వచ్చారు. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నుండి వచ్చిన ప్రాగ్, సనాతన పేరు భోలేనాథ్. ఇంగ్లాండ్ నుండి వచ్చిన జాకబ్, సనాతన పేరు జై కృష్ణానంద సరస్వతిగా గురువుగారి సమక్షంలో స్వీకరించారు, దీక్షను తీసుకున్నారు.
మహాకుంభమేళకు జపాన్ నుండి సిద్ధ గురువు యోగ్మాత విచ్చేశారు. యోగ్మాత కీకో ఐకావా సనాతన ధర్మ గొప్పతనాన్ని మరియు శక్తిని చెబుతున్నారు.
Indian philosophy is a Sanatan religion, nature, power, so sound and light to
మీరు చూస్తున్న జంట నెదర్లాండ్స్ నుండి మహాకుంభమేళ కోసం వచ్చారు. రష్యన్ గురువు ఆత్మ ప్రేమగిరి గారు మహాకుంభమేళకు వచ్చారు. మహాకుంభమేళకి ఎందరో విదేశీయులు వచ్చారు. ఇంకా వస్తూనే ఉన్నారు. 25 లక్షలకు పైగా విదేశీ భక్తులు వస్తున్నారు. ఈ భూమిపైన కని విని ఎరగని ఆధ్యాత్మిక శోభ, సనాతన కాంతి అందరినీ ఆనందింపజేస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.